కేరళ రాష్ట్రంలో ముఖ్యంగా ఏంటంటే లాటరీ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎట్లయితే వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ, పశుసంవర్ధక శాఖ, గ్రామ పంచాయత్ పంచాయతీరాజ్ శాఖ ఇట్లాంటిలాగా కేరళ రాష్ట్రంలో లాటరీ డిపార్ట్మెంట్ ఉంటుంది. దానికి ఒక డైరెక్టర్ ఉంటాడు. దానికి సంబంధించి ప్రతిరోజు ఈ మధ్యన ఇప్పుడంటే ఈరోజు ఏంటంటే డేటు ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు డేట్. అయితే ఈరోజు అంటే ఇప్పుడు ఈ రోజుల్లో రోజుకు ఒక కోటి రూపాయల లాటరీ తీస్తున్నారు, డ్రా తీస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు ఒకళ్ళు కోటి రూపాయలు గెలుస్తున్నారు. దానికి సంబంధించి కోటే కాదు, ఒకే టికెట్ మీద మీకు ముప్పై లక్షలు కానీ, ఇరవై ఐదు లక్షలు కానీ, ఐదు లక్షలు, ఐదు వేలు, రెండు వేలు, వెయ్యి, ఐదు వందలు, రెండు వందలు, లాస్ట్కి వంద రూపాయలు కూడా గెలుస్తున్నారు. కాబట్టి టికెట్ ధర కేవలం మీకు యాభై రూపాయలు ఉంటుంది. యాభై రూపాయలు కొని చేస్తే ఇట్లా కొంటే మీకు కోటి రూపాయలు గెలవచ్చు. చూడండి, యాభై రూపాయలు ఒక రోజు ఒక మనం ఒక ఛాయ్, సింగిల్ ఛాయ్ తాగితే కూడా మనకు ఇరవై రూపాయలు అవుతుంది. ఇట్లా ఫ్రెండ్స్ కలిసి తాగితే ఈజీగా వంద రూపాయలు, రెండు వందలు అవుతుంది. ఒక్క టికెట్ కొంటే అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఏదో వ్యసనంగా మారకుండా ఆ టికెట్ కొంటున్నాము, ఏదో చిన్న ఖర్చులకైనా అనుకోవాలి తప్ప టికెటే కొన్నాము మనకు రాలేదనే ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు. అది పెద్ద విషయం కాదు. ఒకవేళ తగిలితే కోటి ముప్పై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ఐదు లక్షలు అంటే చూడండి ఎంత బాగుంటుందో. ఇది జెన్యూను, ఎక్కడ ఫ్రాడ్ కాదు, ఇదేం మోసం కాదు, ఎవరో ప్రైవేట్ వ్యక్తులు పెట్టేది కాదు. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ లేదంటే కేరళ రాష్ట్రం కాని వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళు మన భారతదేశంలో ఎవరైనా కొనొచ్చు. ఖచ్చితంగా కొని అది గెలుచుకోవచ్చు. ఆ ప్రైజ్ మనీ కంపల్సరీ ఇస్తారు, ఈ దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆ రాష్ట్రం వాళ్ళకి మాత్రం ఇస్తారనే విషయం అయితే కాదు. అయితే కేరళ రాష్ట్రంలో ఈ మధ్యన అక్టోబర్ నాలుగో తారీఖు నాడు ఒకటి ఇరవై ఐదు కోట్ల బంపర్ డ్రా అని తీశారు. అంటే దాన్ని పూనం బంపర్ డ్రా అంటారు. పండుగ వాళ్ళ రాష్ట్రంలో ఏంటంటే పండగలకి ఒక పండుగ వచ్చిందంటే ఒక బంపర్ డ్రా తీస్తారు అక్కడ సీఎం గారు. దానికి సంబంధించి మొన్న పూనం పండుగ సంబంధించి ఇరవై ఐదు కోట్లు అంటే దాని ధర ఐదు వందల రూపాయలు పెట్టి టికెట్ కొనాలి. అయితే దానికి సంబంధించి అక్టోబర్ నాలుగో తారీఖు డ్రా తీసిర్రు. ఒక పెయింట్ షాప్ అతను గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత పూజా బంపర్ డ్రా అని చెప్పేసి పన్నెండు కోట్ల లాటరీ విడుదల చేశారు. దాని ధర మూడు వందల రూపాయలు. ఆ మూడు వందల రూపాయలు పెట్టి కొంటే పన్నెండు కోట్లు గెలుచుకుంటారు. అది కూడా ఎవరో ఇరవై రెండో తారీఖు నవంబర్ రోజు డ్రా తీశారు, ఎవరో గెలిచారు. అది ఇంతవరకు ఏమీ బయటికి రాలేదు. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం ఏంటంటే ఒక మెగా బంపర్ డ్రా అంటే క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబంధించి ఒక మెగా బంపర్ డ్రా విడుదల చేశారు. అయితే ఆ టికెట్ ధర ఏంటంటే నాలుగు వందల రూపాయలు. దానికి సంబంధించి నాలుగు వందల రూపాయలు పెట్టి టికెట్ కొంటే ఇరవై కోట్ల రూపాయలు గెలుచుకోవచ్చు. అది జనవరి ఇరవై రెండో తారీఖు నాడు కాదు, జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు వేల ఇరవై ఆరులో రోజు డ్రా తీస్తారు. అది గెలుచుకున్న వాళ్ళకి అది ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మేము మొన్న నేను కేరళకు స్వయంగా వెళ్ళి అక్కడ షాప్లో పాలక్కాడ్ అనే షాప్లో కొనుక్కొచ్చుకోవడం జరిగింది. ఇట్లా ఒరిజినల్ ఉంటుంది మీకు టికెట్, ఇరవై కోట్ల రూపాయలు. ఈ ఇరవై ఇరవై కోట్ల రూపాయల టికెట్ ఒరిజినల్ టికెట్ ఉంటుంది. దీనికి ఒక ఎన్వలప్ కవర్ ఇస్తారు. నేను దానికి సంబంధించి ఇప్పుడు ఈ ఇరవై కోట్ల టికెట్ ఏంటంటే ఏ షాప్లో కొన్నా కూడా మీరు ఈ టికెట్ వెనకాల వాళ్ళ షాప్ యొక్క స్టాంప్ ఉంటుంది, ఒరిజినల్ స్టాంపు. ఆ స్టాంపు లేకుండా మీరు అసలు కొనొద్దు. ఈ విధంగా ఇరవై కోట్ల రూపాయలది, దాని మీద రేటు కూడా ఉంటుంది నాలుగు వందల రూపాయలు అని చెప్పేసి. అయితే పాలక్కాడ్లో నేను కొన్న షాపు పేరు రాయల్ లా royal lottery agency, road number ఇక్కడ ఉంది చూడండి, మొత్తము మొబైల్ నెంబరుతో సహా. వాళ్ళు ఏంటంటే ఆ షాప్లో మీకు మనం కొన్నాం. అట్లా డైరెక్ట్ వెళ్ళి ఎక్కువ బంపర్ ప్రైజ్ ఉన్న దాన్ని డైరెక్ట్ వెళ్ళి తీసుకోవాలి. ఆ డ్రా చేసిన రోజు మనకు వస్తే ఈ టికెట్ కనుక మీరు తీసుకొని వెళ్ళి అక్కడ కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ కేరళ లాటరీ అని ఉంటుంది తిరువనంతపురంలో. అక్కడికి వెళ్ళి మీ Aadhaar card, PAN card, bank account, మళ్ళీ చెప్తున్నా చూడండి, Aadhaar card, PAN card, bank account తీసుకొని వెళ్తే వాళ్ళు జిఎస్టీ కానీ వాళ్ళ ట్యాక్స్ కానీ కట్టించి తగ్గించి కట్ చేసి మీకు డైరెక్ట్ అకౌంట్లో వేస్తారు. కాబట్టి ఈ టికెట్ మీరు గెలుచుకున్న తర్వాత ఎక్కడ కూడా బయటపడకుండా మీరే స్వయంగా కామ్గా ఆ టికెట్ భద్రంగా పెట్టుకొని డైరెక్టర్ ఆఫ్ కేరళ దగ్గరికి వెళ్ళిన దాకా మీరు ఎవ్వరికి చూపించకుండా వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇది కేరళ లాటరీకి సంబంధించిన విషయం. మన రాష్ట్రం వాళ్ళు కూడా కొనొచ్చు. ఎవరన్నా నమ్మకస్తులు ఉంటే ఫ్రెండ్స్ వాళ్ళతో కూడా తెప్పించుకోవచ్చు. ఎక్కడ కూడా ఆన్లైన్లో కానీ, ఫోన్లో కానీ, ప్రింట్ కానీ, నెట్ సెంటర్లో కానీ ప్రింట్ తీసుకొని కొనటం కానీ చేయొద్దు, అది కరెక్ట్ కాదు. అక్కడ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే తీసుకోండి. తీసుకొని అక్కడి నుంచి మీకు పోస్ట్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ డైలీ డైలీ టికెట్ అయితే పెట్టుకోండి. ఇరవై కోట్ల టికెట్ మాత్రం కంపల్సరీ ఒరిజినల్ టికెట్ మీరే వెళ్ళి కొనుక్కొచ్చుకోండి. ఫ్రెండ్స్ని కానీ ఎవరిని కానీ నమ్మకస్తులు కానీ నమ్మొద్దు. కాబట్టి కేరళ లాటరీ అదృష్టం ఉంటే గెలుచుకుంటే తరతరాలుగా మనం ఎంతో ప్రతిరోజు ఉద్యోగాలని, వ్యవసాయం అని, ప్రతి పని అని, కూలి పని అని చేస్తున్నాము. దానికి సంబంధించి మనం రోజు సంపాదించేది కొంచెం, కానీ కొద్దిగా పెట్టుబడి యాభై, ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇట్లా పెడితే ఒక లాటరీ వస్తుంది. అదృష్టమని తగులుతుంది, లేదంటే ఏదో చిన్న చిన్న ఖర్చులకు మనం పెట్టుకున్నాం అన్నట్టు అనుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ లాటరీ, కేరళ లాటరీ కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి, విన్ అవ్వండి, ఆర్థికంగా లాభపడండి, తరతరాలు ధనవంతులుగా బతకండి.